రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ తీర్మానం చేసింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ సమావేశం రామచంద్రాపురంలో కామ్రేడ్ చెలికాని రామారావు స్మారక భవనంలో జరిగింది. ఈ సమావేశంలో రామచంద్రాపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించారు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం ప్రజల సౌలభ్యం, పరిపాలన సదుపాయాలు, అభివృద్ధి దృష్ట్యా ఈ విలీనం అత్యవసరమని జేఏసీ పేర్కొంది. రాబోయే రోజుల్లో ఈ డిమాండ్ నెరవేర్చే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని జేఏసీ నాయకులు ఈ సమావేశంలో స్పష్టం చేశారు.
హృదయపూర్వక నమస్కారాలతో ఈరోజు మరి రామచంద్రపురం నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా పట్టణంలో కూడా ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు, అన్ని విప్లవ సంఘాలు, ప్రజా సంఘాలు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, అన్ని వర్గాలు, అన్ని తరగతుల ప్రజలు కూడా మరి ప్రభుత్వం ఏదైతే జిల్లాలు కొత్తవి ప్రాతిపదికన ఏర్పాటు చేస్తూ మరి ప్రజల యొక్క అభిప్రాయాలు తెలియజేయండి, అర్జీలు తెలియజేయండి అని ఇచ్చినటువంటి పిలుపు మేరకు రామచంద్రపురం నియోజకవర్గంలోని గతంలో కాజులూరు మండలాన్ని Kakinada లో కలిపినటువంటి ఉద్దేశంతో గతంలో నియోజకవర్గ ప్రజలు గళమెత్తినప్పటికీ కూడా గతంలో జరగలేదు కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం సానుకూలంగా ఉండి ప్రజల మనోభావాలు గౌరవిస్తుంది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పట్టణాన్ని, మండలాల్ని Kakinada లో కలపాలని, అందులో ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాల్సింది భౌగోళికంగా Kakinada చాలా సమీపంగా దగ్గరగా ఉంటది కాబట్టి Kakinada తోటి సెంటిమెంటల్ గా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక అనుబంధం ఏర్పడింది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గంలోని అన్ని వర్గాలు, అన్ని తరగతుల ప్రజలు కూడా చాలా మంది ఇక్కడి నుంచి Kakinada లో వెళ్ళి సెటిల్ అయ్యి వాళ్ళతోటి బంధుత్వాలు కానీ ఇతర విషయాలు కానీ ఉన్నాయి కాబట్టి అదే వైద్యపరంగా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ, విద్యాలయాలకు వెళ్ళడానికి కానీ, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ మరి Kakinada అనేది చాలా అనుకూలంగా ఉంటది కాబట్టి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా Kakinada కలపాలని కోరుకుంటున్నారు కాబట్టి ప్రజాభిప్రాయానికి అనుగుణంగా అన్ని రాజకీయ పార్టీలు మరి ఈ రోజున అన్ని వర్గాల ప్రజలు కూడా రాజకీయాలను వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అజెండాలను పక్కన పెట్టి మేమంతా ఒక్కటే, మేమంతా ఒకే నినాదంతో కట్టుబడి ఉన్నాం, మా యొక్క రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada లో కలపమని చెప్పేసి ప్రభుత్వానికి మా వాణిని వినిపించడంలో భాగంగా ఇవాళ విడివిడిగా ఎవరికి వారి కార్యక్రమాలు చేయడం కాకుండా ఒక జేఏసీగా ఏర్పడి అందరం కూడా నియోజకవర్గాన్ని Kakinada లో జిల్లాలో మరి కలిపే వరకు కూడా ఏకదాటి మీద ప్రభుత్వానికి మన యొక్క విజ్ఞాపన తెలియజేస్తూ నిరంతరం కార్యాచరణ చేస్తూ అందులో భాగంగా సోమవారం మరి మా యొక్క పెద్దలందరూ అనుమతితోటి ఏదైతే ఆ రోజు గ్రీవెన్స్ ఉందో ఉదయం 10-11 గంటలకే పెద్దలందరితోటి చర్చించి, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలకి వీళ్ళందరికీ కూడా తెలియజేసి రాజగోపాల్ సెంటర్ నుంచి ఒక భారీ ర్యాలీగా మరి ఈ యొక్క ఆర్డీఓ కార్యాలయం వరకు వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వడం, అదేవిధంగా మంగళవారం మరి పల్లెటూర్లకి కేంద్ర బిందువు అయినటువంటి ద్రాక్షారామ సెంటర్లో అన్ని ఆటో యూనియన్లు, దివ్యాంగ సోదరులు అందరూ కూడా ఒక కార్యక్రమం చేస్తూ ఉంటా ఉన్నారు. కాబట్టి ఆ రూరల్ గ్రామాలను రిప్రజెంట్ చేస్తూ మంగళవారం కూడా ఒక కార్యక్రమం చేయాలని ఒక ఆలోచన ఉంది. ఇందులో అందరినీ మేము కోరేది ఒక్కటే, మన వర్గాల్లో వైషమ్యాలు అన్నీ పక్కన పెట్టండి. మేము జేఏసీగా మరి ఏర్పాటుకు కృషి చేసినప్పటికీ మిమ్మల్ని అందరినీ ఎదరపెట్టి మేము నడవడానికే సిద్ధంగా ఉన్నాం తప్ప ఇందులో ఏ విధమైనటువంటి భాష ద్వేషాలు, భావద్వేషాలు ఏ విధమైనటువంటి రాకుండా ప్రతి ఒక్కరూ కూడా మరలా రామచంద్రపురం నియోజకవర్గాన్ని Kakinada లో కలిపి ప్రభుత్వం ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసి సంబరాలు జరుపుకునే వరకు కూడా మనం అందరం కూడా ఏకదాటి మీద వెళ్ళడానికి మీరు అందరూ సహకరిస్తారని, ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా మేము కోరేది ఏంటంటే మీరు కూడా ఒక ఇది సామాజిక బాధ్యతగా మీరు తీసుకుని ఎన్ని కష్టాలు పడుతా ఉన్నారో ప్రజల యొక్క మనోభావాలు మీరు మరి ప్రతిబింబించవలసినటువంటి బాధ్యత గతంలో సమైక్యాంధ్ర కానీ ప్రత్యేక హోదా కానీ మీరు ఏ రకంగా సహకారం చేశారో అదే విధంగా మీరందరూ సహకారం అందించినట్లయితే ఖచ్చితంగా మన Kakinada జిల్లాలో మనం కలవడానికి పూర్తిగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.